పేరు ఎండి నవాజ్ అలియాస్ నవాజ్. నా విలేజ్ కాగజ్ఘాట్ గ్రామం, మండల్ మంచాల్, జిల్లా రంగారెడ్డి. ఈ విలేజ్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను ఈ గ్రామంలో. నేను ఫస్ట్ నుంచి మా తాత ముత్తాతల కాడ నుంచి ఇదే ఊర్లో నివాసిస్తున్నాను. కాబట్టి ఇక్కడ నేను ఎప్పుడైనా ప్రజల సేవలో ఉంటాను. నా స్వార్థం కొరకు ఏ పనులు చేసుకోను. కాబట్టి ప్రజలకు మా ఊరు చాలా వెనుకబడి ఉంది. పేద ప్రజలు చాలా ఉన్నారు కాగజ్ఘాట్లో. చాలామందికి ఇండ్లు లేవు. ఇండ్ల జాగాలు ఇప్పిస్తాను. మా కాగజ్ఘాట్ గ్రామంలో అసైన్మెంట్ రెవెన్యూ చాలా ఉన్నది. కాబట్టి నేను గవర్నమెంట్ నుంచి ఫైట్ చేసి బరాబర్ మా ఊరోళ్ళకు ఇండ్ల జాగాలు ఇప్పించి న్యాయం చేస్తాను. ఇంకోటి రెండోది, మా యూత్ పిల్లలు ఎప్పుడైనా పండుగ సందర్భంగా క్రికెట్ కానీ వాలీబాల్ ఇటువంటి ఆట పోటీలు పెట్టుకుంటే వేరే ఊరు దగ్గర పోయి భూములు సాఫ్ చేసి అది ఒక్కటేసారి వాడుతారు లక్షలు ఖర్చు పెట్టి. అటువంటి అసైన్మెంట్ భూమి మా ఊర్లో చాలా ఉన్నది. కాబట్టి 5 ఎకరాల గ్రౌండ్ మా యూత్ పిల్లలకు నేను ఆ గ్రౌండ్ చేయిస్తాను. దీన్ని ఇంకా మా ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. పేదలకు ఇండ్లు రాలేదు. ఉన్న లీడర్లకే ఇందిరమ్మ ఇండ్లు తెచ్చుకున్నారు. గతంలో మా కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి ఊర్లో. ఏ దానికైనా గ్రేవాడికైనా దేనికైనా, ఉదాహరణకు ముస్లింల గ్రేవాడు ఉంది, 9 లక్షలు ఇచ్చినాము. హిందువులది ఉంది. ఏదైనా ప్రతి దానికి కేసీఆర్ చేసిన పథకమే ఉంది. ఈ ప్రభుత్వం కొత్తది కాంగ్రెస్ వచ్చి ఇప్పటి వరకు 2 సంవత్సరాల అవుతుంది, ఏమి చేయలేదు. అదే సీసీ రోడ్లు ఉన్నాయి, అండర్ డ్రైనేజీలు ఉన్నాయి. మేము వేసిన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ రోజు వాళ్ళు ఇనాగ్రేషన్ చేసుకుంటున్నారు. ఒక్క రూపాయి ఫండ్ రాలేదు ఇప్పటి వరకు. మొత్తం రైతులు ఇబ్బందులలో ఉన్నారు. మొన్ననే కొత్త ఇప్పుడు మన జరిగినటువంటి సందర్భం, మా రైతులకు ఒక యూరియా బస్తా దొరకలేదు. పంట మొత్తం అది ఒక 10 పుట్ల అయ్యే ఒడ్లు 2 పుట్లు కాలేదు. అటువంటి పంట నష్టం అయిపోయింది. అటువంటి పంట నష్టపరిహారం కూడా గవర్నమెంట్ కట్టేయలేదు. ఈ రోజు ఈసారి చాలా కుంటలు మీకు నిండిపోయినాయి వానలు వచ్చి, అయినా వరి చేనులు అన్నీ మునిగిపోయినాయి. అటువంటి వరి చేనుల రైతులకు కూడా ఒక్క రూపాయి పంట నష్ట పరిహారం కట్టలేదు. ఇటువంటి గవర్నమెంట్ ఉంది. నాకు తెలుసు ఈ ఊర్లో నేను ఈ ప్రజల సేవ కొరకే పోటీ చేస్తున్నా. సర్పంచ్ గెలిచినాక మొత్తం పేదలకు న్యాయం చేస్తా. ఊరికి ఏదైనా చేస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ ఊరు నల్లల ట్యాక్సులు వసూలు చేస్తున్నారు, అవి కూడా నా రూపు నుంచి నేను భరించుకుంటున్నా. పేదోళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికి లేదు, ఫస్ట్ నుంచి కూడా మా తాతల నుంచి మంచి పేరుంది మా ఫ్యామిలీకి. ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టలేదు, అయినా ఇబ్బంది పెట్టము. కాకపోతే వేరే తీరుగా వాళ్ళు ఊర్లో మాట్లాడుతున్నారు, వాళ్ళు వస్తే ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు. కానీ వెనకటికి ఒకసారి మా తాతకే ఒక 30-60 సంవత్సరాల ముందు పులి పటేల్ అని పేరు వచ్చింది. ఆ తర్వాత మన తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను కూడా అట్లనే ఆ పేరు మా తాత పేరు నిలబెట్టుకోవాలని ఈ ప్రజాసేవ చేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు కూడా ఊర్లో బోర్లలో నీళ్ళు ఎండిపోతే మా ఊరికే తల్లి అగ్రికల్చర్ భూమి ఉంది, బావి ఉంది కాబట్టి మా నీళ్ళన్నీ ఊరికి సప్లై చేసినాం. ఇప్పుడు కూడా ఇటువంటి సందర్భాలు వస్తే ఈ ప్రజలకు సేవ చేసేందుకు నేను రెడీ ఉన్నాను. కాబట్టి నాకు పక్కా భరోసా ఉంది. ఈ ఊరు ప్రజలు అందరూ నాకు వాళ్ళ కీలకమైన ఓటేసి నాకు గెలిపిస్తారని పక్కా నాకు భరోసా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న నేను ఎప్పుడైనా ఈ ఊరిలోనే ఉంటా. అర్ధరాత్రికైనా మా ప్రజలు ఏ సమస్య వచ్చినా నా దగ్గరకు వస్తే సమస్య పరిష్కరిస్తందుకు వాళ్లకు అండగా ఉంటాను. ఇంత కూడా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ప్రజలు కూడా అంటున్నారు, మీరు వెనకకు జరగద్దు, ఒక్కసారి మీరు బాగా ఇక్కడ నిలబడాలి, మేము మా అమూల్యమైన ఓటేసి మీకు గెలిపిస్తామని అంటున్నారు. అదే నాకు ఇప్పుడు ఇచ్చిన ధైర్యమే చాలు. నాకు గెలిచి నేను సర్పంచ్ అయిపోయినట్టే, గెలిచిపోయినట్టే. నాకు ప్రజలకు ధన్యవాదాలు.